ఓటీటీలో యానిమేటెడ్ స్టోరీలు హల్చల్ చేస్తున్నాయి. మహావతార్ నరసింహ థియేటర్లో ఒక సెన్సేషన్ సృష్టించింది. ఇప్పుడు ఓటీటీలో కూడా ట్రెండ్ సెట్ గా మారింది. ఇప్పుడు అదే తరహాలో కురుక్షేత్ర పార్ట్ వన్ అనే యానిమేటెడ్ వెబ్ సిరీస్ ఓటీటీలోకి ఎంట్రీ ఇచ్చింది. ఈ కథ మహాభారతంలో జరిగే కురుక్షేత్ర యుద్ధం చుట్టూ తిరుగుతుంది. విజువల్ ఎఫెక్ట్ తో ఈ సిరీస్ ఆడియన్స్ ని ఆకట్టుకుంటుంది. ఇది ఏ ఓటీటీలో ఉంది, స్టోరీ ఏమిటి అనే వివరాలకు వెళ్లే ముందు వీడియోని ఇంకా లైక్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని thank you. ఈ స్టోరీ విషయానికి వస్తే పాండవులను కౌరవులు కుట్ర చేసి జూదంలో ఓడించిన తర్వాత పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేస్తారు. ఆ తర్వాత కేవలం నాలుగు ఊర్లు ఇవ్వమని కౌరవుల వద్దకి పాండవులు రాయబారం పంపుతారు. దీనికి ఒప్పుకోకపోవడంతో ఈ కురుక్షేత్ర యుద్ధం మొదలవుతుంది. దీనిని ప్రధాన అంశంగా చేసుకుని కురుక్షేత్ర పార్ట్ వన్ తెరకెక్కింది. ఇక వందలాది కౌరవులతో ఐదు మంది పాండవులు యుద్ధానికి సై అంటారు. ఈ రణరంగం ఒక అద్భుతం. ప్రపంచంలో ఏ యుద్ధానికి ఇంత ప్రత్యేకత లేదు. ఈ యానిమేటెడ్ సిరీస్ మహాభారతంలోని కురుక్షేత్ర యుద్ధాన్ని పద్దెనిమిది వీరుల పోరాటాలను చూపిస్తుంది. పద్దెనిమిది రోజుల పాటు సాగే ఈ కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు, కౌరవులు, ద్రౌపదితో పాటు మిగతా పవర్ఫుల్ పాత్రలు కూడా ఉంటాయి. ప్రతి ఎపిసోడ్ ఒక వీరుడి యుద్ధ శైలిని చూపిస్తుంది. మొదటి ఎపిసోడ్ భీష్ముని కథతో మొదలవుతుంది. ఇందులో పాండవులు అతన్ని ఎలా ఓడించాలో ఆలోచిస్తారు. భీష్ముని శక్తి కూడా వాళ్ళకి తెలిసి వస్తుంది. ఈ వీరులతో యుద్ధం పద్దెనిమిది రోజుల పాటు ఎలా సాగిందో క్రమంగా చూపిస్తుంది. పార్ట్ వన్ లో తొమ్మిది ఎపిసోడ్లు ముగిసిన తర్వాత పార్ట్ టూ కోసం ఆడియన్స్ లో క్యూరియాసిటీ పెరిగిపోతుంది. ఈ సిరీస్ పేరు వచ్చేసి కురుక్షేత్ర పార్ట్ వన్. తొమ్మిది ఎపిసోడ్లతో వచ్చిన ఈ సిరీస్ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పది నుంచి నెట్ఫ్లిక్స్ లో రిలీజ్ అయింది. హిందీ, ఇంగ్లీషు, తమిళం, తెలుగు, మలయాళం, కన్నడ డబ్బింగ్లలో అందుబాటులో ఉంది. ఐఎండిబిలో eight point one by ten rating తో దూసుకుపోతుంది. ఫైనల్ గా ఈ సిరీస్ కి నా రేటింగ్ వచ్చేసి two point zero out of five. ఈ రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకంటే best movies, web series reviews కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్ ఐడిని ఫాలో అవ్వండి. వాట్సాప్లో జాయిన్ అవ్వండి. బెస్ట్ మూవీస్ వస్తూనే ఉంటాయి. Thank you.